ఈ రోజు మనం ఖమ్మం జిల్లా మదిర మండలం దేశినేనిపాలెం గ్రామంలోని రైతు మన పరిటాల రామకృష్ణ గారి పొలంలో ఉన్నామండి రామకృష్ణ గారు మీరు పట్టిసీ ఎన్ని ఎకరాలండి ఏం మందు వాడారు ఎన్న ఐదు ఎకరాలండి అవుతుంది సోడా కొట్టి మంచిగా క్వాలిటీ కనుక బాగానే వచ్చిందండి బాగుంది అనిపిస్తుంది అంటే కొట్టే ముందు ఎలా ఉంది పైరు ఇప్పుడు ఎలా ఉంది కొట్టే ముందు కొంచెం ముద్దుగా ఉంది ఇప్పుడు మెత్తనంగా బాగుంది ఒక మెత్తన దోమ గాని ఎర్ర నల్లి కానీ దోమ నల్లి కూడా పోయిందండి చాలా వరకు దోమ పోయింది బాగుంది చేను గాని మన రావటం గానీ ఏదన్నా అంటే మనకి రాంగ్ గా ఎక్కువగా ఏమన్నా ఎగురు రావటం గానీ వచ్చింది అండి మంచి గ్రోతింగ్ సరిపో మంచిగానే వచ్చింది బాగుంది ఓకే సార్ ఇప్పుడు మీరు రైతులకి దీని మీద ఏం చెప్తారు అందరు వాడుకోవచ్చు అండి స్కోడా ఆ స్కోడా అందరు స్టే చేసుకోవచ్చు మంచిగా పని చేస్తుంది వాడేటప్పుడు మందు ఎలా ఉందండి లిక్విడ్ కానీ కూర రావడం కానీ లేదండి మంచిగానే ఉంది బాగుంది బాగుంది రైతు వాడదగ్గము వాడదగ్గవచ్చు రైతు సోదరులారా ఈ రోజు మనం ఖమ్మం జిల్లా మదిర మండలం దేశవేనిపాలెం పరిటాల రామకృష్ణ గారి పొలంలో ఉన్నామండి రామకృష్ణ గారు గత వారం రోజుల క్రితం స్కోడా అనే మన సన్ రైజ్ అగ్రి ప్రొడక్ట్స్ వారి స్క్వాడా మందును వాడారు ఇది సిద్ధంగా తయారు చేయబడుతుంది చాలా రైతులకు ఉపయోగకరంగా ఉంటుంది చాలా హై క్వాలిటీలో వచ్చిన మందు ఇది మీరు దీని యొక్క గ్రేస్ పీరియడ్ వచ్చేసి పదిహేను నుంచి ఏ వాతావరణం బాగుంటే ఇరవై ఐదు రోజుల వరకు పనిచేస్తుంది దీన్ని మీరు వాడుచుకోండి దీంతో పాటు మీరు పొలంలో మీకు ఎక్కువగా పిలకలు రావటం కానీ అలాగే వచ్చిన పూతలు కూడా గది దగ్గరగా వచ్చి పూతలు బాగా వచ్చే అవకాశం కూడా ఉంది ఆ పోతలకు కూడా మంచి క్వాలిటీ ఉంటుందండి షైనింగ్ సార్ మీరు అంతకు ముందు అంటే వాడేటప్పుడు ఏమైనా కలర్ తేడా ఉందా సేమ్ ఇలానే ఉందా ఇది కలర్ తేడా ఉంది కలర్ ఎలా ఉందండి అంత ముందు కొంచెం ముద్దుగాను ఎరుపుగా ఉంది ఇది కొట్టే మంచిగా క్వాలిటీగా వచ్చి ఓకే అంత ముందు కొంచెం ముద్దుగాను ఎరుపుగా ఉంది ఇది కొట్టే మంచిగా క్వాలిటీగా వచ్చి ఓకే అగ్రి ప్రొడక్ట్ వారి స్కోడా మందును వాడారు ఇది మంచిగా గ్రోతింగ్ మంచిగా బాగా తేడాగానే కానివ్ ఇప్పుడు ఆ ఇప్పుడు అది కొట్టణం ఉందండి ఈ మంది కొట్టింది మళ్ళీ ఇటు పక్క కూడా చూడండి అది అంతే కానవుతుంది మంది ఒకటి మంచిగా నీట్ నీట్ నీట్గా తేడా కనపడుతుంది దానికి దీంట్లోనే మనం అర్థం చేసుకోవాలి పొలం చాలా బాగుంది ఎన్ని ఎకరాలు ఇది మొత్తం ఐదు ఎకరాలు అండి ఐదు ఎకరాలు కింద వరకు అండి ఆ వరకు అండి అర్థమవుతుంది అండి అక్కడ చెట్టు కాని యువతలకి ఇదిగోండి ఇక్కడ అవును ఇగర కాకుండా మనం మొత్తం కొట్టింది వాడారు ఇది అంత ముందు కొంచెం ముద్దుగాను ఎరుపుగా ఉంది ఇది